Hey guys, welcome to our channel. So ఈ రోజు లైవ్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం, ప్రోమో అనాలిసిస్ గురించి మాట్లాడుకుందాం, పెట్టిన రెండు ఛాలెంజెస్లో ఎవరు విన్ అని కూడా మాట్లాడేసుకుందాం. సో వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడ మిస్ చేయొద్దు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం మాట్లాడుకుందాం. సో ఎక్కడ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు స్టార్టింగ్ నామినేషన్స్ జరిగినప్పుడు దాని తర్వాత ఎన్నో డిస్కషన్స్ జరిగాయి. అండ్ విష్ణుప్రియ డిస్కషన్స్ ఎక్కువగా కనిపించింది నాకైతే యష్మి గురించే. ఎందుకంటే తను చాలా హర్ట్ అయింది మణికంఠ అలాగే సోనియా విషయంలో. నామినేషన్స్ జరిగినప్పుడు తను బాగా హార్ట్కి తీసుకుందనమాట. నామినేషన్స్ ఎప్పుడు జరిగినా కానీ తను ఉన్నంత కాలం యష్మి బిగ్ బాస్లో ఖచ్చితంగా నాకు మణికంఠ నామినేట్ చేస్తారని క్లియర్ కట్గా చెప్పేసింది. ఎందుకంటే తను అంతగా ఫీల్ అయిపోయింది అనమాట. సో ప్రతిదీ కూడా చిన్న విషయాన్ని కూడా నువ్వు ఫ్రెండ్లీగా ఉండి ఇలాంటి పాయింట్ చేసి మాట్లాడుతున్నావు, నాకు అది నచ్చలేదు, హార్ట్ బ్రోక్ చేసావు నువ్వు అని చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే నాగ్ మణికంఠ మీద బ్యాడ్ ఒపీనియన్ అయితే యష్మికి అయితే రావడం జరిగింది. At the same time Sonia మీద కూడా అలాగే రావడం జరిగింది. సో ఇద్దరి మీద కూడా చాలా కోపంతో ఉంది. తను చాలా కంట్రోల్ చేసుకున్నప్పటికీ కూడా కంట్రోల్ అయిపోవట్లేదు. దీనికి తోడు నాగ్ మణికంఠ యష్మిని వెనక సైడ్ నుండి హగ్ చేసుకోవడం జరిగింది. దీని కారణంగా ఇంకా యష్మి బాగా కోపంతో బాధ బయట చెప్పలేక అరవలేక అలా ఫీల్ అవుతుంది తను లోపల లోపలగా. బిగ్ బాస్ కూడా చెప్పడం జరిగింది, నా వల్ల కావట్లేదు బిగ్ బాస్ అని. బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరిగింది హౌస్ మేట్స్ కి ఏమనంటే, రేషన్ కోసం ఈ వీక్ మీరు కొన్ని ఛాలెంజెస్ ఆడాల్సి వస్తుంది. ఎవరైతే ఛాలెంజ్ లో విన్ అవుతారో వాళ్ళకి రేషన్ అనేది లిమిట్లెస్ గా దొరుకుతుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ రేషన్ గురించి మాట్లాడుకుంటే టూ క్లాన్స్ గా డివైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక క్లాన్ లో సమానంగా ఉన్నారు, ఇంకో క్లాన్ లో కూడా ఈక్వల్ గానే ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక క్లాన్ కి రేషన్ వచ్చి ఇంకో క్లాన్ కి రేషన్ రాకుండా రాగి జావ తాగాలి అంటే అది నో నో వే, అది కుదరదు కూడా. పోయిన వీక్ లో ఏంటంటే నాగమణికంఠ అలాగే నిఖిల్ ఇద్దరున్నారు కాబట్టి వాళ్ళిద్దరు ఎట్లా అయినా అడ్జస్ట్ అయిపోయారు. బట్ ఈసారి త్రీ క్లాన్స్ కాదు, ఓన్లీ టూ క్లాన్స్ కాబట్టి ఒక క్లాన్ ఇంకో క్లాన్ ఎవరు విన్ అయినా సరే వీళ్ళకి ఎక్కువ రేషన్ వస్తుంది, వీళ్ళకి కొంచెం లిమిట్ గా రేషన్ వస్తుంది. అంతకు మించి వీళ్ళు కంప్లీట్ గా రేషన్ ఉండకుండా అయితే జరగదన్నమాట. ఇప్పుడు పెట్టబోయే ఛాలెంజెస్ కూడా వన్ టూ త్రీ అలాగా కొంచెం పెద్దగానే పెట్టవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు టాస్క్ లో ఒక టాస్క్ పెట్టడం జరిగింది బిగ్ బాస్ లో. అలాగే ప్రోమో వన్ చూస్తే మీకు అర్థమై ఉండిద్ది, ఒక టాస్క్ పెట్టడం జరిగింది, ఫోటో పెట్టు ఆగేటట్టు అని. సో ఇలాంటి ఛాలెంజ్ లో ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఇరువురు క్లాన్స్ ఉన్నాయి, అంటే నిఖిల్ క్లాన్ ఉంది, అలాగే అభయ్ క్లాన్ ఉంది. ఇప్పుడు ఈ రెండు క్లాన్స్ లో కూడా అభయ్ క్లాన్ చూసుకుంటే అలాగే నిఖిల్ క్లాన్ చూసుకుంటే వీళ్ళిద్దరు ఒక మెంబర్ రావాల్సి వస్తుంది అనమాట. దాని ముందు ఒక బోర్డు పెడతారు, పక్కన అభయ్ ఫొటోస్ పెడతారు, అలాగే నిఖిల్ ఫొటోస్ కూడా వాళ్ళ క్లాస్ సంబంధించి పెడతారు అనమాట.
టూ స్లాట్స్ లో పెట్టాల్సి వస్తుంది. ఈ స్లాట్ లోనే పెట్టాలి, లేకపోతే ఈ స్లాట్ లో పెట్టకూడదు అలా లేదు. ఇప్పుడు ఒక స్లాట్ లో పెట్టేసి వెంటనే వేరే స్లాట్కి వెళ్ళిపోవాలి. వాళ్ళే తీసేయచ్చు కూడా పక్క వాళ్ళు ఉన్న పెట్టిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ సంచాలక సీత ఉంది, నిఖిల్ సైడ్ నుండి వచ్చి పృథ్వీ రావడం జరిగింది, అబ్బాయి సైడ్ నుండి నబిల్ రావడం జరిగింది అనమాట. సో ఇద్దరు కూడా గిట్టి పోటీ ఇచ్చేవాళ్ళని. ప్రతి గేమ్ లో చూసుకుంటే పృథ్వీ అనేది కొంచెం వేరే వాళ్ళని పడేసి తను వినే విధంగా చూసుకుంటాడు. బట్ ఈ గేమ్ లో తను చేయాల్సిన పని అది, తను తను డిఫైన్ చేసుకోవాలి. ఆ డిఫైన్ చేసుకోకుండా కామ్గా ఏం చేసుకోకుండా ఉంటే కనుక అది గేమ్ కాదు, చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇప్పుడు ఈ గేమ్ అనేది నిఖిల్ స్లాట్ లో అలాగే అభయ్ స్లాట్ లో ఎవరి కంపేర్ చేస్తే ఎక్కువ ఎవరైతే ఉంటాయో వాళ్ళు విన్ అవుతారనమాట. బట్ ఈ టాస్క్ లో విన్ అయింది నబిల్. పృథ్వీ చాలా అంటే చాలా అప్సెట్ అవుతాడు. ఈ ఛాలెంజ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం డిస్కషన్ జరుగుతూ ఉండిద్ది అనమాట. నిఖిల్ వచ్చి సీతని ఫ్లటింగ్ చేయడం జరుగుతుంది. అంటే హౌస్ లో డిస్కషన్ బట్టి నేను చెప్తున్నాను, ఇది పక్కా అని కాదు, బట్ అక్కడ జరిగిన మాట్లాడటం బట్టి నాకు అనిపించింది నేను చెప్తున్నాను అనమాట. నిఖిల్ వచ్చి సీతని ఫ్లర్ట్ చేయడం జరుగుతుంది, అలాగే సీత కూడా నిఖిల్ని చేయడం జరుగుతుంది. ఇక్కడ సోనియా వెళ్ళి పృథ్వీని అడగడం జరిగింది అనమాట. ఏమంటే ఏంటి Yeshmi అంటే ఇష్టం అంట కదా అని చెప్పి తను కొంచెం షైగా ఫీల్ అవుతారు. ప్రోమోలో కూడా చూపించారు, మీరు చూస్తే నేను చెప్పే ముందే అంటే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే ప్రోమో టూ కూడా రిలీజ్ అయింది. సో దాంట్లో కొంచెం ఇంట్రెస్టింగ్ గా చూపించారు, కానీ అక్కడ అంత ఇంట్రెస్టింగ్ అయితే వాళ్ళు లేదనమాట. ప్రోమోలో కొంచెం ఎగ్జాక్ట్ గా చూపించారు ఫుల్ ఫన్ గా. తర్వాత నీకెవరు చెప్పారని పృథ్వీ అడగడం జరిగింది. ఏముందిలే చేస్తున్నావంట కదా, కొంచెం ఇష్టం అంట కదా అని చెప్పడం జరుగుతుంది అనమాట సోనియా. రేషన్ గురించి ఇంకో ఛాలెంజ్ రావడం జరుగుతుంది. ఇది సెకండ్ ఛాలెంజ్, నత్తలా సాగకు వేగంగా పరిగెత్తు. సో ఈ ఛాలెంజ్ లో స్టార్టింగ్ క్యాబేజెస్ పెట్టడం జరుగుతుంది అనమాట. ఇరువురి క్లాన్స్ లో కూడా ఒక్కొక్క మెంబర్ రావడం జరుగుతుంది. సో ఆ క్యాబేజెస్ అనేది నత్తలా సాకుంటూ ఒక ప్లేస్ నుండి ఎండ్ పాయింట్ తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. దీనికి సంచాలకగా ఉంది నాగ మణికంఠ ఉన్నాడు. సో ఈ గేమ్ లో కూడా చాలా ఎఫెక్ట్ గా చాలా డిస్కషన్స్ జరుగుతాయి. మనకి ఎపిసోడ్ లో చూపించారు, కానీ ఇప్పుడు ఒక టాస్క్ పెట్టిన తర్వాత వాళ్ళు ఎన్ని స్ట్రాటజీస్ వాడాలి అని గైడెన్స్ కానీ చీఫ్ కానీ ఇప్పుడు అబ్బాయి అలాగే నిఖిల్ ఇద్దరు చీఫ్స్ కూడా కరెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు. అంటే గైడెన్స్ బాగా ఇస్తున్నారు, ఎలా వెళ్ళాలి ఎలా చేయాలని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఇద్దరు ప్లాన్స్ కూడా చాలా టఫ్ గా ఉన్నాయి, ఇద్దరు పోటీ బాగానే ఇస్తున్నారు. మరి చూడాలి ఎపిసోడ్ కానీ మనం చూస్తే కానీ అర్థం కాదనమాట ఎవరు విన్ అయ్యారో అని. సో ఈ వీడియో చూసిన తర్వాత నాగ మణికంఠ మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video, take care, bye bye.